Investment on people, family empowerment కింద తీసుకోమంటున్నాం. మనం కూడా తయారు చేసినటువంటి ప్రొసీజర్ మీరు చూస్తే ప్రతి ఒక్క ఇండివిజువల్ ఆధార్ ఆధార్ అథెంటికేషన్ చేశాం. Family as a unit identify చేశాం. కేంద్రం రాష్ట్రం ఇచ్చే వెల్ఫేర్ అంతా కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అతనుకుండే ఆస్తులు, అవకాశాలు, లేకుంటే ఏం పని చేస్తున్నా, వ్యవసాయం అయితే ఏంటి, ఉద్యోగం అయితే ఏంటి, వ్యాపారాలు అంటే ఏంటి, అవన్నీ కూడా తీసుకొస్తున్నాం. అలాంటివన్నీ చేసిన తర్వాత లాస్ట్ మైల్లో ఉండే ట్వంటీ పర్సెంట్ అనుకున్నాం. Twenty percent thirty lakh families వస్తాయి. ఫేజ్ వన్లో ట్వంటీ ల్యాక్స్ అనుకున్నాం. అందులో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కంతా అడాప్షన్ పెట్టుకున్నాం. ఇది కానీ జరిగితే it will be a game changer. ఇంతవరకు ఎక్కడ కూడా ఇలాంటి ఫోకస్ అప్రోచ్ రాలేదు. ఇది ఒక ఫోకస్ అప్రోచ్. ఇక్కడ రెఫరల్ కూడా పెట్టాం. వాళ్ళు వాళ్ళే వాలంటరీగా వస్తున్నారా, ఎమ్మెల్యేలు ఏమైనా చేసి చేస్తున్నారా, కలెక్టర్ కానీ మీ అడ్మినిస్ట్రేషన్ ఏమైనా చేస్తున్నారా, ఎవరి ప్రోత్సాహంతో ఎవరు వారిని హ్యాండ్ హోల్డ్ చేశారు, ఇన్స్పైర్ చేశారు, కన్విన్స్ చేశారు అనే విషయాలు కూడా మీరు రెఫరల్ పెడుతున్నాం. ఆ రెఫరల్ పెట్టినప్పుడు ఒక ఐడియా వస్తుంది, ఎవరి వల్ల ఏమాత్రం వచ్చిందని కూడా మనకు తెలుస్తుంది. దయచేసి దీన్ని కూడా ఆసరాగా తీసుకొని మీరందరూ కూడా ఎక్కువ అడాప్షన్ చేయించడమే కాకుండా రియల్ టైం మానిటర్ చేస్తూ ఉంటాం. ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి నేను ఎప్పటికప్పుడు మొత్తం అనలైజ్ చేస్తాం, ఎక్సెప్షనల్ రిపోర్ట్స్ తయారు చేస్తాం. ఇయర్లీ ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేయడమే కాకుండా వాళ్ళకు ఒక బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తాం. ఫైనల్గా ఇయర్లీ అవార్డ్స్ కూడా ఇస్తాం, ఎవరు బాగా కాంట్రిబ్యూట్ చేశారని. నేనేదో ఇండివిజువల్స్నే కాదు, I'm requesting మన రాష్ట్రంలో వ్యాపారాలు చేసే అందరినీ పిలుస్తున్నాం. అందరికీ సిఎస్ఆర్ ఉంది, టూ పర్సెంట్ ఖర్చు పెడుతున్నారు. ఇంకా ఒకటో రెండో పర్సెంట్ ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళు అవసరమైతే డబ్బులు ఇవ్వడం కాదు, ఇక్కడ మేనేజ్మెంట్ బ్యాండ్విత్ ఇవ్వాలి. ఒకవేళ వీళ్ళు టైం స్పెండ్ చేయలేకపోతే వాళ్ళ మనుషుల్ని పెట్టి ప్రాపర్గా బెస్ట్ పీపుల్ని పెట్టి గైడెన్స్ ఇవ్వాలి. అవసరమైతే వాట్సాప్ ఇలాంటివన్నీ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళు ఇచ్చే ఆలోచనలకు కూడా వీళ్ళు సలహాలు ఇవ్వడం, రియల్ టైంలో వాళ్ళని పైకి తీసుకొచ్చే మెకానిజానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. దీన్ని ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈరోజు ఇక్కడ శుభ సందర్భంలో మీరు అందరూ ఉన్నారు. ఫస్ట్ టైం నేను నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు చూశాను. ఎప్పుడు కూడా ఎమ్మెల్యేకి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఆఫీస్ ఉండింది లేదు. ఫస్ట్ టైం ఆఫీస్ క్రియేట్ చేశాం. ఎమ్మెల్యేకి ఆఫీస్ క్రియేట్ చేయడమే కాదు, మీకు నైన్ మెంబర్ టీం ఇచ్చాం. జిల్లా ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా పెట్టాం. అంటే డైరెక్ట్గా కలెక్టర్తో మాట్లాడి ఎన్ని సమస్యలు పరిష్కారం చేయగలుగుతారో చేయడం కోసం, జవాబుదారితనం కోసం జిల్లా నోడల్ ఆఫీసర్ని, వన్ ఆఫ్ the best ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా ఇచ్చాం. ఇక్కడే నాలెడ్జ్ పార్ట్నర్గా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నాం. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అక్కడుండి మీకు గైడ్ చేయడానికి, లేకపోతే ఏదైనా ఐడియాస్ ఉంటే అవన్నీ ఎక్స్పెరిమెంట్ చేయడానికి, ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేయడం కోసం, అవసరమైతే వాళ్ళ మ్యాన్ పవర్ కూడా ఉపయోగించుకొని హెల్ప్ చేయడం కోసం పెట్టాం. మూడోది ఒక ప్రొఫెషనల్ తీసుకొచ్చాం. ఒకవేళ ఇప్పుడుండే ప్రొఫెషనల్స్లో ఒక్కరిద్దరు ఫెయిల్ అయితే అవసరమైతే మార్పులు చేర్పులు చేసుకుంటాం. వాళ్ళని డ్రైవ్ ప్రాపర్గా డ్రైవ్ చేసే బాధ్యత అక్కడుండే టీం పైన ఉంది. కలెక్టర్ అండ్ ఆల్సో అక్కడుండే ప్రజాప్రతినిధులు అందరం కూడా, మనందరం కూడా ఏదో సొంత పనులు చేయమని కాదు, మనం ఇచ్చినటువంటి విజన్ అచీవ్ చేయడానికి. అదే సమయంలో ఫైవ్ మెంబర్ టీం కూడా పనిచేస్తున్నారు. ఇంకా మిగిలిన ఆఫీస్ యంత్రాంగం మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో అందరూ కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ఏ స్వర్ణ నియోజకవర్గంలో పనిచేసే పరిస్థితికి వస్తారు. కాబట్టి మీకు ఒకసారి ఆలోచిస్తే one of the best occasion, మంచి అవకాశం. ఎమ్మెల్యేలు మనసు పెట్టి పనిచేసుకుంటే మీ ప్రతిష్ట పెరుగుతుంది, సమస్యల పరిష్కారం అవుతాయి. ఒక ఎప్పటికప్పుడు జవాబుదారితనం కూడా ఫిక్స్ చేసి అధికార యంత్రాంగంలో మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. డెలివరబుల్స్ కూడా ఈజీగా జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా మనం పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడు పాలిటీషియన్స్, అడ్మినిస్ట్రేషన్ రెండు కలిసి మంచి చేయడం కోసం, మళ్ళీ మిస్యూజ్ చేయడం కోసం కాదు. కొంతమంది మిస్యూజ్ చేస్తే అప్రతిష్ట పాలవుతాం. That is not the correct approach. కాబట్టి ఇవన్నీ మీరు చేసిన తర్వాత అనేక రంగాల్లో మనం చూస్తే వ్యవసాయం, పాడి, మత్స్య, హార్టికల్చర్ రంగాలు, పరిశ్రమలు, వాణిజ్యం, లాజిస్టిక్స్, సర్వీస్ సెక్టర్, I T, ఆరోగ్యం, వైద్య సౌకర్యాలు, విద్య, నైపుణ్యం, పర్యావరణం, సహజ వనరుల పరిరక్షణ, మౌలిక వసతులు, రోడ్లు, నీటి పథకాలు, ఇంకో పక్కన పట్టణాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి, అదే మరిగా ఎక్కడికక్కడ అడ్మినిస్ట్రేషన్ యొక్క ఎఫిషియన్సీ పెంచుకుంటూ డిజిటల్ గవర్నెన్స్ని రేపు రాబోయే రోజుల్లో మనం చూస్తే everything will be online. Even solution కూడా which the right solution అనేది మనం తొందరలోనే ఆన్లైన్లో ఇచ్చే పరిస్థితికి వస్తాం. ఇంకొక పక్కన మూడు ప్రయోగాలు మన రాష్ట్రంలో జరుగుతున్న బిల్ గేట్స్ ఫౌండేషన్ నుంచి. ఒకటి హెల్త్, టోటల్గా అందరి హెల్త్ రికార్డ్స్ అన్ని డిజిటలైజ్ చేసి ఆన్లైన్లో పేషెంట్స్ దగ్గర నుంచి డాక్టర్స్ దగ్గర నుంచి ఎవరైతే ఈ నర్సెస్ అందరూ కూడా హెల్త్ ఆరోగ్య రంగానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో ఉంటారు. అదే సమయంలో గ్లోబల్ నాలెడ్జ్ని ఏఐని ఉపయోగిస్తాం. దీనివల్ల ఏ నిర్ణయం కావాలన్నా అక్యురసీ will be more. ఇక్కడి నుంచి ప్రివెంటివ్ హెల్త్, అదే సమయంలో రియల్ టైం మానిటరింగ్, ఇంకొక పక్క క్యూరేటివ్కి వెళ్తాం. రియల్ టైం మానిటరింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వేరబుల్స్ కూడా ఉపయోగిస్తాం.